Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇంట్లో మనం ఎలా ఉన్నా సరే బయటకు వెళ్ళినప్పుడు, నలుగురిలో ఉన్నప్పుడు, 10 మంది మన చుట్టూ ఉన్నప్పుడు మన భార్యకి కానీ మన girl ఫ్రెండ్కి కానీ మనం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. వైస్ వర్సా మన హస్బెండ్కి కానీ మన బాయ్ ఫ్రెండ్కి కానీ మనం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అని అంటాను. ఎందుకంటే తప్పేదైనా ఉంటే 10 మందిలో కాకుండా ఇంట్లోకి తీసుకెళ్ళి చెప్పొచ్చు, బయట కాదు అనేది నా ఒపీనియన్. ఎంతవరకు అది కరెక్ట్? బయట వాళ్ళని చులకనగా చూడడం, భార్యను అందరి ముందు చులకన చేసి మాట్లాడడం కరెక్టా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో డాక్టర్ Pawan Satya ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే, బాగున్నారా?
హలో! నమస్కారం. బాగున్నా.
సో 10 మందిలో ఉన్నప్పుడు, 10 మంది కాదు ఇంకో ముగ్గురున్నా మనతో పాటు, మన వైఫ్నో హస్బెండ్నో ఏం లేదు తన ఊరికే అంటుంటుంది మీరు పట్టించుకోకండి అనేది తీసి పడేయడమో చులకన చేసి మాట్లాడడమో కరెక్ట్ అంటారా?
హ్మ్. హ్మ్. ఓకే. ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కింద వస్తదనమాట. అంటే ఒక మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది అసలా అంటే అన్ని దాంట్లోకి దానంత దరిద్రమైనది ఏది లేదనమాట.
ఓకే.
ఆటోమేటిక్‌గా ఒక్కసారి ఒక లైఫ్ స్టైల్‌లో రిలేషన్‌షిప్‌లో ఎప్పుడైతే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట ఆటోమేటిక్‌గా గౌరవం ఉండదు. నిన్ను తీసి పాడేయడం ఉంటది. అన్నీ ఉంటాయి. దాంట్లో ఏమైపోతదంటే ఇద్దరి మధ్యన గొడవ రావడం. అంటే ఎంత పైకి బాగుంటున్నామని కనిపిస్తున్నప్పటికీ బట్ లోపల లోపల వాళ్ళు ఫీల్ అయ్యే బాధ ఉంటది చూడండి. మామూలుగా ఉండదు. కనిపియదది.
కరెక్ట్.
ఆటోమేటిక్‌గా ఎప్పుడు ఎప్పుడు తెలుస్తదంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు. అరే! నువ్వు నిజంగానే ఫీల్ అయితున్నావా? ఆవిడ ఇట్లా, ఇట్లా అయితుంది గదా! నీ వైఫ్‌ని అండ్ అప్పుడు అడిగినప్పుడు ఒకరు స్పెషల్ పర్సన్ అయ్యి, వాళ్ళకి తెలిసిన పర్సన్ అయ్యి అంటే చాలా లాంగ్ మళ్ళీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇప్పుడు అనిన వెంటనే పడిన వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళు ఎవరికి చెప్పాలనుకోరు. ఆ రిలేషన్ గాని బయట పెట్టాలనుకోరు.
అవును.
బట్ ఎవరికో ఒకరికి ఇద్దరు ముగ్గురికైనా చెప్తారు. అది కూడా ఎవరు లాంగ్ రిలేషన్‌లో నేను వీళ్ళకి చెప్పినా నాకు సేఫ్ అని ఫీల్ అయ్యే వాళ్ళే వాళ్ళకి షేర్ చేసుకుంటారనమాట. రియాలిటీ లైఫ్‌లో ఇది రెగ్యులర్‌గా జరుగుతుండేది. అంటే ఎవరైతే హస్బెండ్స్ ఇట్లా వైఫ్‌ని ఇంకా చిన్న చూపు చూడడం అంటే అది ఇంకా ఉంది. అంటే ఆ సొసైటీ నుంచి బయటికి పోవడం అంటే చాలా కష్టము. అంటే ఇప్పుడొచ్చింది ఆ అమ్మాయి మా వైఫ్ ఇంటికొచ్చింది అంటే పక్కా అందరికి ఏం చేయాలి? వంట చేయాలి. నువ్వు ఇంతే, నీ వర్క్ ఇంతే ఫిక్స్.
ఆడదానివి నువ్వే, నీకేం తెలుసు?
ఆ! నువ్వు ఇంతే ఉంటది. బట్ ఎప్పుడైతే ఆవిడ గూడా అంటే ఈక్వల్‌గా ఎర్న్ చేయడం స్టార్ట్ చేస్తదో, అంటే నేనేమంటున్నా అంటే మనకి మనం ఆటోమేటిక్‌గా వాళ్ళకిచ్చే రెస్పెక్ట్ ఇస్తూ మన వర్క్స్ వాళ్ళు వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నాకిష్టం లేదు సంథింగ్ ఈ టైంకి. సరే ఇష్టం లేదని చిన్న వాళ్ళకొక టైప్ ఆఫ్ పర్సెంటేజ్ అనుకోవచ్చు. వాళ్ళకొక వాళ్ళ అభిప్రాయానికి విలువియ్యాలి. ఇప్పుడు మెయిన్‌గా ఏంటంటే నలుగురిలో ఇట్లా తిట్టడం ఇది అనేది మంచిది కాదనమాట నన్నడిగితే.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అంటే కొన్ని సిట్యుయేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం మంచి లవ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు ఒక 10 సంవత్సరాలు. తర్వాత పెళ్లి చేసుకున్నారు.
<clears throat>
వాళ్ళకేంటంటే అది క్యాజువల్.
హ్మ్.
పక్కనోళ్ళ ముందు కామెడీ చేసుకోవడం, టామ్ అండ్ జెర్రీలా కొట్టుకోవడం, మాకు క్యాజువల్ ఏమేమేం పట్టించుకోమంటారు.
అవును.
బట్ ఆ పర్సన్ ఎవరైతే ఆ అమ్మాయి ఉందో లోపల హర్ట్ అవుతుంటది.
హ్మ్.
నేను చాలా సార్లు అన్నాను. బయట అందరి ముందు అనొద్దు నన్ను, బయట అందరి ముందు అనొద్దు అని చెప్పేసి. అయినా కూడా <smacks lips> కామెడీగా అట్లా ఫన్నీ వేలో వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకెలా చెప్పగలం హర్ట్ చేయకుండా వాళ్ళని?
హర్ట్ చేయకుండా చెప్పగలం.
హ్మ్.
ఇది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్. లవ్ మ్యారేజ్ అన్నారంటే వాళ్ళకి మాట్లాడుకోవడం గాని, ఒరేయ్, పురే, తురే ఇవన్నీ కామన్.
హ్మ్. అవును.
అది బయట వాళ్ళకి కొత్తగా అనిపించుండొచ్చు గానీ, లేకుంటే ఓల్డ్ స్కూల్ వాళ్ళకి అది కొత్తగా అనిపిండొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే అట్లా మాట్లాడుకుంటేనే వాళ్ళ లవ్ ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది అనేది ఒకట నమ్మకం అనమాట.
హ్మ్.
బట్ ఏదో ఒక రోజులో ఏదో ఒక ఇప్పుడు కాదు. ఏదో ఒక రోజులో అంటే వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ చేసిన అంటే వాళ్ళు వాళ్ళ వర్క్ ప్లేస్‌లో అనుకో సుపీరియర్‌గా ఉంటారు.
హ్మ్.
బట్ అలా పిలిపించుకోవడానికి ఇష్టం ఉండదనుకో, అలా అన్నప్పుడు బాగా కొంతమందికి తెలియకుండా ఇబ్బంది క్రియేట్ అయ్యుంటదనమాట.
హ్మ్. అవును.
కానీ వాళ్ళు అది కూడా పట్టించుకోకుండా లైఫ్ సర్టెన్ మూవ్ చేస్తే ఏం కాదనమాట.
హ్మ్.
ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా మాకు ప్రాబ్లమ్ వచ్చింది. బట్ ఫస్ట్ కూర్చో. కూర్చొని మాట్లాడుకో. నాకు ఇది ప్రాబ్లమ్ ఉంది నీ నుంచి. ఆమె కూడా అంతే. నాకు ఇది ప్రాబ్లమ్ నుంచి ఎప్పుడైనా మ్యూచువల్‌గా ముందే మాట్లాడేసుకొని బట్ నేచురల్‌గా వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు, నువ్వు ఎంత మ్యూచువల్‌గా కూర్చొని నాన్న, చిట్టి నన్ను ఇట్లా అనకు, నేను నిన్ను ఇట్లా అనను. చూసుకో జాగ్రత్తగా అంటే కొన్ని ఉంటాయి ఇన్‌స్టింక్ట్స్. అంటే కొన్నిసార్లు ఆఫీస్‌లో వర్క్స్ జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక స్పీచ్‌లోనే మధ్యలోనే మాట్లాడుతుంటారనుకో, నువ్వు మధ్యలో ఆపేసి ఆ కాన్షియస్ అవ్వలేవు.
అవును.
ఆ కాన్షియస్ అయ్యో! నేను ఇప్పుడు మా ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా! సార్ ఇది ఇవ్వండి. ఇప్పుడు ఒకే ఆఫీస్‌లో వర్క్ చేస్తున్నారనుకో ఇద్దరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొరపాటున మాట్లాడుతూ, మాట్లాడుతూ అట్లా మాట్లాడుతూ పేరు పెట్టి పిలవాలి. ఒరేయ్ సురేషో ఏదో పిలాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె కొద్దిగా గ్యాప్ తీసుకొని ఇట్లా సార్ అనిందనుకో అది ఫేక్ అయిపోతదనమాట.
కాన్షియస్ అయ్యి హ్మ్.
ఎప్పుడంగాని అంత మాట్లాడి, అంత రిస్క్ చేసి అట్లా ఒక మనిషిని ఆ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. నిజంగంటే ముందు నుంచి రెస్పెక్ట్ ఉంటే అది వచ్చినా ఓకే. బట్ ఆ టయానికి ఫేకిష్ చేసినావనుకో చాలా అది మంచిది కాదు.
హ్మ్.
ఒకవేళ అట్లా మిస్‌అండర్‌స్టాండింగ్ ఉంటే మాట్లాడుకోవాలి. బట్ ఎలా ఉన్నారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలాగే ఉంటేనే The best thing.
హ్మ్. Okay.
అప్పుడప్పుడు మార్చేసుకొని సరే 1 మినిట్ చేస్తావు, లేకపోతే 1 అవర్ చేస్తావు, లేకుంటే ఒక 2 అవర్స్ చేస్తావు ఫేక్. బట్ ఆటోమేటిక్‌గా మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేస్తది.
అవును. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో అత్తయ్య, మావయ్య, హస్బెండ్, వైఫ్ నలుగురున్నారు.
సో హ్మ్.
ఏదో ఒక డెసిషన్ తీసుకుంటున్నారు అందరొచ్చి.
హ్మ్.
కోడలొచ్చింది. అంటే తన వైఫ్ వచ్చింది అప్పుడే.
హ్మ్.
నా ఒపీనియన్ ఇదని చెప్పి, నీకేం తెలుసు? నీకేం తెలీదు పో వంట చేసి పెట్టు అందరికి అనేస్తారు.
హ్మ్. చాలా ఉన్నాయి. చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకా?
ఆ!
సో, అలాంటి వాళ్ళకి ఏంటంటే మెయిన్‌గా <smacks lips> కోడలంటే వాళ్ళకి ఇదే ఫిక్స్ అనమాట. అంటే ఇంతే చేయాలి.
యెస్. హ్మ్.
ఇంతకు మించి అంత లేదు. బట్ నేను చూసిన వాళ్ళలో చాలామంది ఫేస్ చేసిన వాళ్ళున్నారు. అంటే నన్ను టామ్ బాయ్‌గా పెంచారు. అంటే టామ్ girl అనుకో టామ్ బాయ్ లాగా నన్ను పెంచారు ఇంట్లో అమ్మాయి అయినప్పటికీ.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడికొచ్చేపాటికి కంప్లీట్‌గా డిప్రెస్ అయికుంటూ నాకిష్టం లేకున్నా కూడా అడ్జస్ట్ అయితూ, అడ్జస్ట్ అయితూ బట్ ఎప్పుడైతే అడ్జస్ట్‌మెంట్ ఉంటే వాళ్ళకి ఏ టయానికో ఒక టయానికి కొన్ని మూడ్ స్వింగ్స్ తడతాయన్నమాట.
అవును.
లైక్ చాలా రకాలుంటాయి.
హ్మ్.
అవి అఫైర్స్ అవ్వచ్చు, అక్రమ సంబంధాలు ఏమైనా అవ్వచ్చు.
హ్మ్.
అంటిల్ అన్‌లెస్ వాళ్ళు ఒకటే ఫిక్స్ అవ్వాల్సిందేంటంటే ఇదే నా లైఫు.
హ్మ్.
అడ్జస్ట్‌మెంట్ అవ్వాలి. అక్కడ దొరికిన లైఫ్ ఇక్కడ దొరకదు. మేబీ నేను బెటర్‌గా వాళ్ళతో నేను చెప్పుకోగలను. అంటే నాకు దక్కాల్సింది ఇది కాదు. నేను ఇంత వర్క్ చేస్తున్నాను.
హ్మ్.
సో, మేబీ వాళ్ళ సైడ్ రూట్‌లోనే అంటే ముల్లు ముల్లుతోనే తీయాలంటారు కదా!
హ్మ్.
అత్తయ్య ప్రణామం, అత్తయ్య నమస్కారం మీకే. అంటే ఈ ఒక రకమైన డ్రామా అనుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. అట్లా చేస్తే కూడా చాలా మంది సర్వైవ్ అయిన వాళ్ళున్నారు. అంటే నన్నడిగితే వాళ్ళ రూట్‌లోకే ఎళ్ళాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాళ్ళు మన రూట్‌లోకి రారు చాలామంది.
హ్మ్.
మనం వాళ్ళ రూట్‌లోకెళ్ళి వాళ్ళని మచ్చిక చేసుకొని మేబీ అప్పుడు చేసుకుంటే అత్తయ్య ఇప్పుడు క్లోజ్ అయినప్పుడు వాళ్ళకి అవి ఉండవనమాట. అంటే నీ అభిప్రాయం తొక్క, తోటకూర అనరనమాట.
హ్మ్. హ్మ్.
మేబీ వాళ్ళలో కలిసిపోయి ఉంటదావిడ. సో, ఇవి తెలియక అంటే ఇప్పుడు అమ్మ మా అత్తయ్య ఇట్లా ఇబ్బంది పెడుతుందమ్మా. సో, అక్కడిలాగా కాదు నీ అభిప్రాయం అసలు నువ్వు మాట్లాడనీకి కూడా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదంటుంది. ఇది ఎక్కువ శాతము ఆ ఇంటికి ఫోను చేసి చెప్పడానికే సరిపోతుంది గానీ, ఎప్పుడైనా ఒకసారి మా అత్తయ్య ఓరి నాయనో ఇది గయ్యాళి క్యాండిడేట్.
హ్మ్.
ఈ గయ్యాళిని గయ్యాళితోనే ఇది చేయాలి. <smacks lips> ఆ మైండ్‌సెట్ వచ్చిందనుకోండి చాలా వరకు బెటర్ ఉంటది.
హ్మ్.
ఆ ఇల్లు గాని, ఆ రిలేషన్ గాని. ఇప్పుడు ఊరికూరికే అరుస్తుంటదనుకో అత్త.
హ్మ్.
Silence most powerful weapon. ఇది ఎందుకు ఇంత అరిచినా కూడా కిసుక్కనట్లేదు అనే ఫీలింగ్ వచ్చేస్తదనమాట. ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఆఫ్ ట్రీట్‌మెంట్ అంటే మాటలతో కొంతమందితో వాళ్ళతో కలిసి ఉండడము. చేయాలనుకున్నది ఆమె పైన డిపెండ్ ఉంటది. అందరికి కావాల్సింది కౌన్సెలింగ్.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయితున్నాయి ఫ్యామిలీ కౌన్సెలింగ్స్ అని, కపుల్ థెరపీ అని.
యెస్.
అంటే కపుల్స్ వచ్చి కౌన్సెలింగ్స్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
లైక్ హోల్ ఫ్యామిలీ కౌన్సెలింగ్ ఉంటది. ఇప్పుడు ఇప్పుడు అడ్వాన్స్ అయినాయన్నమాట. అంటే ఫ్యూచర్‌లో ఇంకా ఎక్కువైతది.
హ్మ్.
బట్ ఇంత ఒక పే అంటే డబ్బులు కట్టి ఆయన దగ్గరికెళ్ళి చెప్పించుకోవాలి. ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని అనుకోవట్లేదు ఇప్పుడు.
హ్మ్.
ఒకప్పుడు. ఇప్పుడు ఎళ్తున్నారు జనాలు.
యెస్.
బట్ అది నీడా కాదనేది జనాలకి తెలియాలి.
హ్మ్. సో, అదే రిలేషన్‌షిప్‌లో ఆవిడ మాటకు గూడా వాల్యూ ఇస్తే ఏమైపోతుంది? ఓకే. తన ఒపీనియన్ తను చెప్తుంది అని అనుకోవచ్చు గదా!
అనుకోరు.
హ్మ్.
అంటే ఆ పక్కనే ఆమె వచ్చి నిన్న మొన్న వచ్చిన ఆమె అసలు ఎట్లిస్తది ఒపీనియన్.
హ్మ్.
ఒపీనియన్ అంటే కోడలంటే ఎట్లుండాలి?
హ్మ్.
కోడలంటే ఉరక చిన్నవి అంటే పరిగెత్తుకుంటూ రావాలి.
అణిగి మణిగి.
అన్ని వర్క్ చేసి ఉండాలి. అంటే ఈ ఫీలింగ్‌లో ఉంటారనమాట. బట్ అది రావడానికి చాలా టైం పడతది. అంటే మేబీ ఇప్పుడు చూడండి, యూఎస్‌లో మెయిడ్స్‌కి చాలా విలువుంది. అంటే అమ్మో!
అవును.
వాళ్ళు లేకపోతే పని చాలా కష్టము. అసలు వాళ్ళని ఇక రాణిలా పెట్టుకొని చూస్తారు. ఎప్పుడైతే వీళ్ళకి అంటే వీళ్ళకి తెలివొచ్చి అంటే కోడలంటే అమ్మో! ఆమె వర్క్స్ చేసుకుంటూ, ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ ఇంత చేస్తుంది. ఆమె క్రెడిబిలిటీ ఎక్కడ అనే ఫీలింగ్ వచ్చేస్తే మాత్రము ఆటోమేటిక్‌గా రెస్పెక్ట్ అమాంతంగా పెరుగుతది. నీ అభిప్రాయాలు ఎన్నన్నా చెవులోకేసినా కూడా వినిపించుకుంటారనమాట. ఇది రావాలి. అంటే అవగాహన లేకపోవడం వల్లనే.
రావడానికి టైం పడుతుంది అంతే.
చాలా టైం పడతది.
ఓకే అండి, done. Thank you.
Thank you.